ఆయా స్థలాల నుంచి, ప్రయాణం నుంచి, దీర్ఘ ప్రయాణం నుంచి మీ కృప చూపిస్తూ తీసుకొచ్చారు మీ ఇళ్ళ గృహానికి. ఆయన అనేక దినాలు ప్రార్థిస్తూ వచ్చాం. మరి ఏర్పాటు యోజన మీ సంకల్పంకి స్తోత్రాలు. మారిన దేవుడు, మాట్లాడే దేవుడు మీకు వందనములు. గొప్ప దేవుడు, పాప శాపం నుంచి, పాతాళం నుంచి మమ్మల్ని రక్షించిన మంచి నిరీక్షణ, నిత్య జీవాన్ని బట్టి ఉన్నారు. దేవా, మా పాపములు క్షమించి మమ్మల్ని బిడ్డలుగా సొంతాలు చేసుకున్నావు, ఆత్మీయ కుటుంబం చేసుకున్నావు. మీ ఏర్పాటు ఉందని మేము నమ్ముతూ మీ ఇచ్చిన వాగ్దానం చేపట్టి తన యొక్క భౌతిక శరీరం ఉన్నాం కాబట్టి భౌతిక కుటుంబంగా చేయాలని నిర్ణయించిన మీ అనాది కాల సంకల్పాన్ని బట్టి ఉన్నారు. అందు విషయం ఈరోజు తీసుకొచ్చినందుకు వందనాలు. చిత్తూరు నుంచి, ఒరిస్సా నుంచి, ఎక్కడ ఎక్కడ వారు తండ్రి ఇక్కడికి వచ్చినారు. మీ బిడ్డలతో మమ్మల్ని ఏకపరచాలని, ఐక్యపరచాలని, ఒక కుటుంబంగా చేయాలని మిమ్మల్ని ఉద్దేశము, సంకల్పం, యోచనను బట్టి ఉన్నాను చెల్లిస్తూ పాట ద్వారా వాక్యం మాట్లాడండి ప్రభా, ఉచితం జరిగించము. అది చెల్లిస్తూ మా రక్షకుడు యేసు నామములో, మీ దాసు బలపరచు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఒక పాట పాడుకుందాం. స్తుతియు మహిమ ఘనత నీకే పాట. చూడండి చూడండి, కూర్చోండి అన్న, పైన కూర్చోండి. మేము కూడా బాగాలేదులే,
కూర్చోండి మళ్ళీ.
కూర్చోండి, మీ వాడు కూర్చోండి. మీరు ఆడ కూర్చోండి, ఆడ కూర్చోండి. ఏడు వందల పాట సంఖ్య ఏడు వందల వచనం వచ్చి వచనం పాడుకుందాం. స్తుతియు
మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా,
Two zero three.
దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. నూతనముగా దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై.
మాపై నూతనము
నూతనముగా దిన దినము నిలచు నీదు వాత్సల్యత మాపై.
మాపై
ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు. ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు. ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య ప్రభువా. ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య ప్రభువా.
లాస్ట్
స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా,
భరించితివి
శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు.
మా కొరకు,
భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము.
గెలిచి ఓడించితివి
మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
ప్రార్థన చేసుకుందాం. అన్న మీ పేరు ఏం పేరునా?
అశోక్. అశోక్.
అశోక్. పాప పేరు?
అన్న పేరు మీరు
విశాలిని.
కుతిరే కుతిరే కదా? ఆ విశాలి.
విశాలిని.
అశోక్ మీ పేరు?
నా పేరు దివిజ.
గిడియన్ గిడియన్ గిడియన్.
దివ్య. శ్రీనివాస్ కదా?
గిద్దాం గిద్దాం గిద్దాం.
గిద్య. ప్రియ తండ్రి, మీకు స్తోత్రాలు. దాసుడు గిద్యోరన్న, దాసుడు మరి అశోక్ అన్న బట్టి స్తోత్రాలు. ఈ కుటుంబంలో మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మీటింగ్ని బట్టి, శుభకరమైనటువంటి దినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇరు వర్గాల యొక్క కుటుంబ విషయాల్లో ప్రభా, వివాహ విషయాల్లో ప్రభా మీరు చేసే మేలు బట్టి స్తోత్రాలు. దైవవాక్యం ద్వారా కొన్ని మాటలు మాట్లాడండి, కనికరించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి, మీ యొక్క స్వరం వినిపింపచేయండి, మీ యొక్క చిత్తాన్ని పరిపూర్ణంగా నడిపించవలసి మనవి చేస్తున్నాం. యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరో అధ్యాయం. నాకు కూడా బాగలేదు కాబట్టి నిలబడలేను, ఖాళీ నూట ఇరవై ఆరు చదువు మనం చదువు. నూట ఇరవై ఆరు మూడవ రెండో వచనం మూడో వచనం చదువు. రెండో వచనం మూడో వచనం నూట ఇరవై ఆరో అధ్యాయం.
Then our mouth was filled with laughter, and our tongue was and our tongue with shouts of joy. Then they said among the nations, The Lord has done great things for them. The Lord has done great things for us. We are glad.
Telugu వచ్చు కదా, చదువుతావా?
Perfect రాదంటే ట్రై చేస్తా.
కొంచెం
ట్రై చేయి, నేర్చుకోవాలి ఇంకా తెలుగు కూడా. సరే నేను చదువుతా వినండి.
మదర్ టంగ్
మదర్ టంగ్ తమిళ ఆమెది.
తమిళా? ఓకే ఓకే. అసలు తెలుగే రాదా? అంటే
అంటే
మాట్లాడు.
చదువుతావు కదా.
అంటే అవుట్ ఆఫ్ ప్రాక్టీస్, అంత పర్ఫెక్ట్ రాదు అంతే.
సరే ఓకే ఓకే నేను చదువుతా వినండి. మనము కల కనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోష భరితులమైతిమి కదా. వీరి కొరకు గొప్ప కార్యములు చేశాడు. చేసినప్పుడు ఎవరు విన్నారంటే అన్యజనులు చెప్పుకున్నారు. దేవుడు తన బిడ్డల గొప్ప కార్యం చేస్తాడు. అది ఏ రూపంలో ఏ విధానంలో ఉన్నా కూడా సరే, అది ఏ పరిస్థితుల్లో అయినా సరే, ఆయన యొక్క గొప్ప కార్యములు ఆశ్చర్యకరములు. అంటే ఆయన చేసే కార్యాల గురించి మనం ఒకసారి గుర్తిస్తే ఆయన మర్చిపోయేవాడు కాదు. గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. చూడండి, ఒక మాట ఉంది యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఈ గొప్ప కార్యాల గురించి మనం చూస్తే, యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం నేను చదువుతా. యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము
దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యములు
ఐదో చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను.
ఆయన చేయును.
మనం గ్రహింపలేమంట ఆ గొప్ప కార్యం. ఎలాగ చేస్తాడు, ఎట్లా చేస్తాడంటే ఆయన చేస్తాడు. మరి ఏ విధానంలో చేస్తాడు చూడండి. ఇప్పుడు మనం కూడుకున్నది వివాహ సంబంధంగా మనము కూడుకున్నాం. దేవుడు ఒక గొప్ప కార్యములు చేసేవాడు. ఇరు వర్గాలు ఇరు వర్గాల కుటుంబాల్లో కూడా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మరి తలుచుకున్నాడంటే, ఆయన గొప్ప కార్యం చేశాడంటే ఎవరు కూడా మార్చలేరు, అంత గొప్ప కార్యం చేస్తాడు. మనకు బాగా తెలుసు, ఇట్లా వివాహంలో ఈ సందర్భాల్లో మనకు అర్థమయ్యేది మరి అబ్రహాం యొక్క దాసుని గురించి మనకు అన్ని విషయాలు గుర్తిస్తాం. ఎలియాజర్ ఎలియాజర్ని ఏం చేశాడు? అబ్రహాంతో చెప్పాడు, అయ్యా నువ్వు వెళ్ళి నా కుమారునికి ఒక భార్యను తీసుకురా. పంపించ పంపిస్తున్నాడు పంపిస్తూ చెప్పాడు, నా స్వజంలో తీసుకుని రా. ఆ మంచిదే. అయితే ఆ అమ్మాయి రాకపోతే అంటే ఖచ్చితంగా దేవుడు నీకేం చేస్తాడు? సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవుడు అబ్రహాం విషయంలో అన్నిటలో దేవుడు అబ్రహామును తన కుటుంబాన్ని ఆశ్రయించాడు. అబ్రహాం కుటుంబం ఆశ్రయింపబడడానికి అబ్రహాం యొక్క జీవితము నిదర్శనం. కాబట్టి ఒక పనివాని పంపించినా కూడా దేవుడు పనివాని ద్వారా కూడా ఏం చేస్తున్నాడు? ఆయన అబ్రహాముకు చేసే ఆశ్చర్యకార్యాలు మనం అక్కడ చూస్తున్నాం. పనివాని పంపించాడు, తన కుమారునికి వివాహం సంబంధంగా తీసుకురావడానికి పనివాని పంపించాడు. పనివాడు ఏం చేశాడు? ఎవరైనా పోతే అంటే ఇక్కడికి ఇప్పుడు వివాహ సంబంధానికి ఆ పెళ్లి కుమారుడు నాయన అమ్మ ఇద్దరు వచ్చారు. ఎవరైనా పనివాడిని పంపిస్తే ఎట్టుంటుంది? అది మనకు సమంజసం ఉంటుందా? ఉండదు. కానీ దేవుడు అబ్రహాం విషయంలో పనివాని ద్వారా కూడా ఆయన యొక్క కార్యములను, గొప్ప కార్యములను నెరవేర్చే విధానం మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. సరే, పనివాడు ఎలాగా ఆయన కార్యములను చూశాడు, ఆయన కార్యములు మనకు ఎలాగా బోధపడుతున్నాయి మనకు తెలుసు. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం, ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం, ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆ మనుషుడు
ఆ మనుషుడు ఆ చదువు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును యెహోవా సఫలపరచునో లేదో తెలుసుకోనవలనని ఊరకుండెను.
ఆ మనుషుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణము యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలెనని ఊరకుండెను.
ఒక పనివాడు వెళ్ళాడు. ఆ పనివాడు మరి ఎలియాజరు మనకు బాగా తెలుసు, అబ్రహాం యొక్క పెద్దదాసుడు.
మరి కుమారుడు ఆ యొక్క అక్కడికి వచ్చాడు, కుమారునికి ఆ యొక్క వివాహ సంబంధం వచ్చాడు. దేవుడే గొప్ప కార్యం జరిగించేవాడని మనం ఇక్కడ చూస్తుంటున్నాం కదా. దేవుడు ఏదైనా సరే ఆయన కార్యం చేస్తుంటే సరైన విధానంలో సరైనటువంటి మార్గాన్ని చూపిస్తాడు. అయితే ఆ మార్గంలో వెళ్ళడానికి గల కారణం ఏంటంటే అబ్రహాం యొక్క ప్రార్థన, రెండవదిగా ఎలియాజరు యొక్క ప్రార్థన. ప్రార్థన లేకపోతే మనము ఏమి కూడా చేయలేం. ఏమిటి ప్రార్థన? ఎందుకంటే ప్రార్థన సరైన స్థలానికి మనల్ని ఏం చేస్తుంది? తీసుకుని వెళ్తుంది సరైన స్థలం. అందుకే మనకు భక్తసింగ్ గారు భక్తసింగ్ అంకులు చెప్పే మాట ఏంటంటే ప్రతి దానికి కూడా ప్రార్థన అనేది మనకు ఆయన నేర్పు. ఎందుకంటే దేవుని చిత్తం తెలుసుకోవడానికి, దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క కార్యముల కొరకు, ఆయన అద్భుత కార్యాల కొరకు అన్నిటికి కూడా కూడా ప్రార్థన అనేది మనము చూస్తున్నాం. ఇప్పుడు ఎలియాజరును పంపించినాడు అబ్రహాం, ప్రార్థన చేసే పంపించుంటాడు, ఊరికే ప్రార్థన చేయకుండా పంపించాడు, నువ్వు తీసుకురా అన్నాడు. అయితే ఎలియాజరు యొక్క మార్గములో అంటే ఎలియాజరు యొక్క జీవితంలో కూడా అబ్రహాం యొక్క స్వభావం ఎక్కడ మనకు కనబడుతుంది. ఏం చేశాడు? ఒంటెల్ని అక్కడ మోకరింపజేశాడు. మోకరింపజేసి తన మనసులో ఈ ప్రార్థన కూడా చేస్తున్నాడు. చూడండి, ఒక మాట ఉంది అక్కడ చూడండి, ఆ పదిహేనవ వచనంలో చూడండి, సరే పదమూడు వచనం, చిత్తగించుము, నేను ఈ నీళ్లు ఊట యొద్ద నిలుచుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగుటకు నీవు దయచేసి నీ కడవను ఉంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నా సేవకుడని ఇస్సాకు కొరకు నీవు నియమించిందై ఉండును గాక. అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహం చూపిదువని తెలుసుకుందు నేను. అతడు మాట్లాడ చాలక మునిపే ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. అదే ప్రార్థన. మాట్లాడితే సాలక మునిపే ఆ ప్రార్థనకు అంటే ఇక్కడ గొప్ప కార్యం ఎలా ఉందంటే ప్రార్థన అనేది మనం చూస్తూ ఉంటున్నాం. ప్రార్థన ప్రార్థన లేకపోతే గొప్ప కార్యం లేదు, ఏం లేదు. ప్రార్థన అనేది మనకు చాలా ప్రాముఖ్యమైనది. అది మీ మీ పేరే పరమా
Vishal.
చేసుకుంటున్నా ప్రార్థన
Ah,
చేసుకోవాలి. ఎవరికి భవిష్యత్తు ఎవరిది? భవిష్యత్తు దేవుది కాదు, భవిష్యత్తు ఎవరిది? నీది. నీ భవిష్యత్తు కొరకు నువ్వేం చేయాలా? తల్లిదండ్రులు చేస్తారు, వాళ్ళ బాధ్యత అది వేరు, వాళ్ళ తల్లిదండ్రులు చేసే బాధ్యత వేరు. కానీ నీ భవిష్యత్తు కొరకు నువ్వేం చేయాలంటే ఖచ్చితంగా ప్రార్థన నువ్వు చెయ్యాలి. ఎందుకంటే ఆ భవిష్యత్తు అంతా నువ్వు ఉండాల్సింది. ఇక్కడ ఎలియాజరు సరైన విధానంలో తీసుకొస్తున్నాడు, దేవుడే తీసుకొస్తున్నాడు. గొప్ప కార్యములు ఎలా చేస్తున్నాడు అంటే, దేవా ఇట్లా వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, అమ్మాయిలు వస్తారు, ఈ పిల్లల్లో ఎవరో ఒకరు నీ నీ యజమానికి భార్యగా, నా యజమాని భార్యగా ఉండాలంటే. సరే ఎట్లా అంటే సరాసరి ఆమె చూడండి ఎంత గొప్ప కార్యంలో. అంటే దీనికి అంతా వెనకుండేది ఏంటంటే ప్రార్థన. మన జీవితంలో ప్రార్థన అనేది లేకపోతే మనము వెళ్ళే మార్గాలు ఒకవేళ మనకు బాగానే ఉండొచ్చేమో కానీ అది సరైనటువంటి మార్గాలు కావు.
యా అందుకే మేము వివాహాలు చేసేటప్పుడు మొట్టమొదటి చెప్పేది, వాళ్ళు అంటారు ఆ డబ్బు చూసుకుంటారు, అందాలు చూసుకుంటారు, ఈ చూస్తారు, ఎన్ని చూస్తారు. నేను ఒకటే మాట చెప్పేది, ఇప్పటికైనా ఎప్పటికైనా ఒకటే మాట చెప్పేది, మీరు ప్రార్థన చేసుకోండి, మీకు మీకు హృదయంలో దేవుని చిత్తం ఉంటేనే. బాగుంటాడా మంచోడా? మంచోడు కాదు, అందరు మంచోడు కాదు, అందరూ ఎవరు మంచోడు మంచోడు అని భూలోకంలో ఎవడు లేడు. కానీ నువ్వు నిజంగా ప్రార్థన చేసుకుంటే నీకు ఆ వివాహ విషయంలో దేవుని చిత్తం నీకు నీ కుటుంబానికి వస్తేనే మనం ఏం చేయాలి, వాడు మంచోడు కానీ దుర్మార్గుడు కానీ ఏమైనా కానీ మనం ఏం కావాలి, ఆ దానికి ప్రొసీడ్ కావాలి. ఒకసారి అనంతపురంలో అనంతపురంలో కర్నూలులో జరిగినటువంటి సందర్భం మీకు చెప్తాను. అరవింద అంకులు సమయాల్లో ఒక ఆమె అందమైన అమ్మాయి, చాలా చక్కటి అమ్మాయి, సంఘ పెద్ద కుమార్తె. ఆమె వయసుకు వచ్చింది, మరి వివాహం చేసుకుంది. అక్కడే కర్నూలు దగ్గర ఒక వ్యక్తి వికలాంగుడు, కాలు చేతులు మన నడిపిస్తే నడిచేవాడు, వికలాంగుడు, మంచి విశ్వాసి, అతను కూడా నమ్ముకున్నాడు, ప్రభు నమ్ముకున్నాడు, బాగా చదువుకున్నాడు. ఎంత చదువున్నా కూడా మనం ఏం చూస్తాం చెప్పండి? అందం చూస్తాము, బాగుండాడా లేడా చూస్తాము, ఇవన్నీ చూస్తాం.
ఆరోగ్యం ఆరోగ్యం.
ఆయన దేవుడు మరి ప్రభు ఆమెతో మాట్లాడాడట. ఎవరితో? ఆ సంఘ పెద్ద కూతురుతో మాట్లాడు, నువ్వు ఆ వ్యక్తిని నువ్వేం చేయాలా, పెళ్లి చేసుకోవాలి. సరే, ఆ వ్యక్తి ఎట్టున్నాడంటే ఎట్టున్నాడు? వికలా ఉండి వికలాంగుడు. అప్పుడు ఏం చేశాడంటే ఆ ప్రభు మాట్లాడతాడు, ఆమె ఆమె ఆయన పోయి ఆమె పోయి చెప్పారు, అరవింద అంకులు చెప్పాడట, అంకులు నాకేమో దేవుడు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఈ వికలాంగుడు చేసుకోమంటాడు అంటే, ఆ దేవుడు చెప్తే నువ్వు చేసుకోవాల్సి, నాకు సంబంధం లేదమ్మా, దేవుడు చెప్తే నువ్వు చేసుకోవాల్సి. ఇప్పుడు జరిగింది ఉన్నారు వాళ్ళు, ఊరికే కాదు, జరిగింది ఉన్నారు, దేవుడు చెప్తే చేసుకోవాలి. వాళ్ళ అంటాడు, వాడికి ఇచ్చేది, ఎంత ఉన్నా కూడా కోటీశ్వరుడు ఉన్నా కూడా వాడికి ఏంది ఇచ్చేది, అసలు ఇతరుల మీద ఆధారపడేవాడు ఆయన. దేవుడు అన్నాడంటే ఆమెతో, నువ్వు కానీ చేసుకోకపోతే నీ పనే ఉంటాడు, నువ్వు ఎవరైనా చేసుకో, నువ్వు ఎంత అందగతైనా చేసుకో, నేను మాత్రం చంపేస్తాను చెప్పి డైరెక్ట్గా చెప్పాడంట దేవుడు. ఇక ఆమె తట్టుకోలేక వాళ్ళ నాయన్ను మెప్పించి అరవింద కాలంలో ఆమె అతనితోనే వివాహం. ఏ రోజైతే పెళ్లి పీటల మీద అంటే మ్యారేజ్ కూర్చున్నారో అప్పుడే ఆయనకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది, గవర్నమెంట్ ఉద్యోగిగా అప్పుడే వచ్చింది ఆ ఆర్డర్ వచ్చింది. మంచిగా కుమారులు, ఇద్దరు ముగ్గురు కుమారులు. ఆమె ఎంతగా మరి ఎంత అందగతే అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం ఏం కూడా చేయలేం. అది ప్రాముఖ్యమైనది. దేవుని చిత్తము అంటే ప్రాముఖ్యం. అది ఎలాగ కనుక్కుంటామంటే కేవలం ప్రార్థన ద్వారానే కనుగొనాలి. ప్రార్థన ద్వారా అది దేవుని చిత్తం ఉన్నప్పుడు దాన్ని మనం ఏ ఎవ్వరు కూడా మార్చలే మార్చలే. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే దేవుని చిత్తం, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాగ్దానం, దేవుని గొప్ప కార్యములు జరిగించాలంటే ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా. కాబట్టి మనం గుర్తించుకుందాం, ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే నీవు ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా పోకోకుండా ప్రార్థన ద్వారా మనం ఏం చేయాలని కనిపెట్టాలి. అప్పుడు గొప్ప కార్యం చూస్తాం. ప్రభా నేను ఈ గొప్ప కార్యంలో ఇలాగా చేయాలి. వీళ్ళిద్దరి విషయంలో ఉండే వీళ్ళిద్దరి విషయంలో కూడా మేము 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 పెళ్ళి ఉన్నాం. వీళ్ళిద్దరి విషయంలో మేము మాకు తెలుసు అన్న అప్పుడు బాగున్నాడు మనిషి. ప్రభు చిత్తం ప్రభు చిత్తం అంటే మరి ఎక్క అక్కడేమో ఉండాలి, ఈయనేమో ఇటువైపు ఉన్నాడు.
ప్రభు ఏం లేదు, ప్రార్థన చేసుకోమన్నాడు దైవప్రసాద్ అన్న, దైవప్రసాద్ కదా, ప్రార్థన చేసుకోమన్నాడు అంతే, ప్రార్థన చేసుకోమన్నాడు. మేము అప్పుడు తిరుపతి దగ్గర ఉన్నాం. ప్రార్థన చేసుకోమంటే ముఖం కూడా చూసినారు లేదో నాకు కాదు తెలుదు, కానీ ప్రార్థన చేసుకున్నారు ఈ అమ్మాయి అని చెప్పేసినారు అంతే. ఇక మళ్ళీ ఎదురు మాట్లాడదానికిలే, జరిగిన విషయం చెప్తున్నా, మేమున్నాం కాడు, ఇంక ఎదురు మాట్లాడదానికిలే. మరి జరిగే పరిణామాలు ఎట్టున్నాయో దేవునికి తెలుసు, జరిగే పరిణామాలు ఎట్టున్నాయో తెలుసు. ఇప్పుడు అన్నకు గత నాలుగు సంవత్సరాలకి యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు దేవుని చిత్తం ఉంది కాబట్టి అక్క మరి ఎన్ని విషయాలు తట్టుకొని ముందుకు వెళ్తా ఉంది. ఎవరు చేస్తారు? దేవుని చిత్తం లేకపోతే ఒక వ్యక్తి ఎన్ని రోజులు నడిపిస్తాడు చెప్పండి? ఒక వ్యక్తి ఎన్ని రోజులని పట్టుకొని నడిపిస్తాడు? దేవుడి చిత్తము, ప్రార్థన, దేవుడి ప్రార్థన ఉంది కాబట్టి ఇద్దరు ఏమైపోయారంటే నిలుచున్నారు. ఎప్పటి వరకు? ఇప్పుడు నా విషయంలో కూడా జరిగింది అదే, మొన్నటి వరకు యాక్సిడెంట్ అయింది. ఎంత పరిస్థితి అంటే దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా మనం ఏమి కూడా చేయలేం. దేవుని చిత్తం ఉండేదనుకో అది ఎంతదైనా సరే మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మరి ఇక్కడ మనం చూస్తుంటున్నాం ఎలియాజరు విషయంలో, మీరు కూడా ప్రార్థన విషయంలో గొప్ప కార్యములు మనం చూడాలి. దానికి వెనకే ఉండాలా? ప్రార్థన. అది అంతే. కాబట్టి ఆ గొప్ప కార్యముల కొరకే మనం ప్రార్థన చేసుకుందాం. ప్రభువును మనము స్తుతిద్దాము. నీవు కూడా ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందా? ఆ మనిషి అన్ని ఎట్లుంటాయంటే ఆ అంటే మనకు నేననేది ఏంటంటే, నా విషయం ఏంటంటే, నా విషయంలో ప్రభు దైవబిడ్డలు అనేవారు రాజారాంకులు తెలుసు కదా మీకు, బాపట్ల రాజారాంకులు ఇటీవల హెబ్రోన్లో చనిపోయాడు ఆయన. ఒక ఆంటీ తిరుగుతాడు, ఆ బాపట్ల రాజారాంకులు, ఆ అంకులు అన్నాడు, ఎవడు వాడు పోయి వివాహం ఉంది చూసుకురాపోయాడు. నేను ఒకటే మాట చూసి వచ్చిన, ఆడ చూసి కూడా చూడలే, నేను ఒకటే మాట అన్నా, అంకుల్ మీకు ఇష్టమైతే ఇదే ప్రభు చిత్తం, ఇంకంతే. ప్రభు చిత్తానికి అప్పచెప్పారు. దేవుడే దేవుడే ప్రభు సహాయం. ప్రార్థన విషయంలో ఏం చేయాలి మనము? చాలా జాగ్రత్త. ఆ విషయంలో గొప్ప కార్యం చేయాలంటే ఆయన చేయాలంటే ప్రార్థన మనము వెనకుండాలి ప్రతి ఒక్కరంగా. అందులో ప్రాముఖ్యంగా నీ విషయంలో ప్రాముఖ్యంగా నువ్వేం చేయాలా? ప్రార్థనలో ముందుకు కొనసాగాలి. అది నీ విషయంలో గుర్తు. ప్రార్థన చేసుకుందాం, ప్రభు సహాయం చేస్తాడు, మనకు ముందుకు నడిపిద్దాం. ప్రార్థన చేసుకుందాం.
విశాలని ప్రార్థన చేసుకుంటున్నావా?
చేసుకో.
దేవుడు ఏదైనా మాట్లాడినా?
మాట్లాడండి.
ఏ వాక్యం?
జెకర్యా నాలుగు తొమ్మిది.
జెకర్యా
నాలుగు తొమ్మిది వచనం.
నాలుగు తొమ్మిది అంట, నాలుగు తొమ్మిది. జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసినవే కదా.
అదే.
అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకధిపతి యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడు నీవు తెలుసుకుందు. నన్ను నీ యొద్దకు పంపినాడు నీవు ఏ మాట మీకు అంటే
నాకు నా డైలీ పోర్షన్లో వచ్చింది.
అదే ఏ మాట?
ఏమో టచ్ చేసింది
the lord of this అంటే ఆ ఇంటిని కట్టారు.
ఓకే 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 ఇల్లు పునాది వేసెను, ఆయన చేతులే చేతులు ముగించారు.
ఆయనే
ఓకే ఓకే ఆయన చేతులు పునాది వేస్తాయి, ఆయన చేతులు ముగిస్తాయి. జెరుబ్బాబెలు.
అవునా? డౌట్ లేదు.
డౌట్. ఎయిట్ నైన్లో కూడా అదే వచనం. నేను మళ్ళీ కన్ఫర్మేషన్కి అడిగాను అనమాట. ఎందుకంటే నాకు పెళ్ళి అనేది ఒక ఇల్లు కట్టడం లాగా దేవుడి ఇల్లు కట్టాలి పెళ్ళి చేసుకున్నప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్. సో దేవుడు అలాగే నాకు కూడా వాగ్దానం ఇచ్చారు. అయినా నేను ఒక కన్ఫర్మేషన్కి అడిగాను. జెకర్యా ఎయిట్ నైన్లో కూడా సిమిలర్ ఉంటుంది. Lord of host has decided to build this house అని చెప్పి
ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఎనిమిది తొమ్మిది
యెహోవా మందిరం
సైన్యములకు అధిపతి యెహోవా మందిరం కట్టుటకై దాని పునాది వేసిన దినమందు ప్రవక్త నోట పలకబడిన మాటలు
ఆ.
ఈ కాలంలో వినవాలని ధైర్యం తెచ్చుకొనుడి.
ఈ కాలంలో నింపవలెనని ధైర్యం తెచ్చుకొనుడి.
అర్థమవుతుంది. పని చేస్తాము,
ఓకే, అదే రెండింటికే కట్టడం అనేటువంటి మాట
కట్టడం.
సేమ్.
దేవుని మందిరానికి రెండింటికి అదేలే.
పని చేస్తాము.
నువ్వే చేయి, ఏం చేసే బాకీ చెప్పు. నేను
అదే పనిలో ఉంది.
మీకు అశోక్ కదా? అశోక్ ఇది పరలోకము తండ్రి యేసు ప్రభునాలు మీకు వందనాలు.
ఇద్దరు
నూట ఇరవై ఆరో అధ్యాయం బట్టి స్తోత్రాలు. యెహోవా మన కొరకు గొప్ప కార్యాలు చేస్తున్నాడు.
విశాల్ శ్యామ.
ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. శ్యామ విషయాలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వారి తల్లిదండ్రులు బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు ప్రభువా గొప్ప కార్యాలు చేసేవాడు. ముప్పై ఏడో అధ్యాయం యోబు గ్రంథం ఐదో వచనంలో గ్రహింపలేని గొప్ప కార్యములు చేసేదేవుడు తండ్రి. మరి విషయాల విషయంలో మీరు చేసే మేలు బట్టి స్తోత్రాలు. ఈ లోకంలో తనను మీరు తీసుకొచ్చారు, తన జీవితంలో సహాయపడ్డారు. ప్రభు ఆత్మీయంగా హెబ్రోన్లో ఎదగడానికి అన్ని విషయాలు సహాయపడుతున్నారు. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. ప్రభా తన జీవితం యొక్క భాగస్వామి కొరకై తను చేసిన ప్రార్థన బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. జెకర్యా గ్రంథం ప్రభా నాలుగో లో ఒక అధ్యాయంలో ఉంటున్నటువంటి యెహోవా దేవుడే జెరుబ్బాబెలు చేతులు ఈ మందిర పునాదులు వేస్తాయి, ఈ పని పునాదులు ఆయనే కడతాడని సెలవిస్తాడు. నిజంగా గుడారంలో కట్టడం తనకు బహు స్పష్టంగా దైవవాక్యం ద్వారా జెకర్యా గ్రంథంలో మీరు మాట్లాడిన స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కృప చూపించు నాయన, కనికరించండి ప్రభా. ఎలియాజరును పంపిన రీతిలో ప్రభా సక్రమంగా అన్నీ కూడా సక్రమంగా చేసుకోవడానికి మీరు చూపిన కృపగా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
తండ్రి మీ పరిపూర్ణ చిత్తాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తల్లిదండ్రులు ఇరువురు తల్లిదండ్రులు కూడా ప్రభా ప్రార్థిస్తూ వచ్చారు. ప్రభా మీరు ప్రార్థనకు జవాబిస్తూ వచ్చారు. ప్రభా ఈ ప్రార్థన మీరు నెరవేరుస్తూ వచ్చారు. మీకు ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి దీవించి ఆశీర్వదించండి. ఇది యెహోవా వల్ల కలిగిన కార్యం, మేము అవునని కానీ కాదని కానీ చెప్పలేమన్నటువంటి మాట మా జీవితాలు మీరు నెరవేర్చవలసి మీరు వేడుకుంటున్నాం. జ్ఞాపకం చేసుకుని ఆయన కనికరించండి. ప్రభా ఆత్మీయంగా మీరు బలపరిచిన దేవా మీకు ఎంతో స్తోత్రాలు. మీరే సంపూర్ణ చిత్తం నెరవేర్చారు. రేపటి దినాన ప్రభావ మరి చిత్తూరులో వెళ్ళి కలవాలి. ప్రభా మరి ఇక్కడ బయలుదేరి వెళ్తున్నారు. ప్రభా అన్ని విషయాల్లో ప్రభా మీ నామానికి మహిమ తీసుకురావాల్సి మనం చేస్తుంటున్నాం. మనుషులు సృజించిన దేవుడు ప్రభా వివాహం ఏంటిగా ఘనమైందన్నారు. వారి జీవితాల్లో ప్రభా ఘనముగా మీరు అనుగ్రహించిన ఆయన మీరు మహిమ పొందవలసి మనం చేస్తుంటున్నాం. వాగ్దానాలు ప్రభా మరి మీ దాసుడు భక్తసింగ్ గారు ప్రభా వాగ్దానాలు చూసేవాడు. ప్రభా ప్రభు వీరితో మాట్లాడుతున్నారు లేదని చూసేవాడు. అలాగే ప్రభా మీ దినాల్లో పరిస్థితులు మీరు ఎరుగుదురు ప్రభా. అయితే విషయాల విషయంలో ప్రభా మరి మీరు కన్ఫర్మ్గా తనతో మీరు మాట్లాడేందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాను. కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించునాయన కనికరించండి. ప్రభా మీ పరిపూర్ణ చిత్తానికి సంపూర్ణంగా అప్పచెప్పుకుంటున్నాం. ప్రభా ఈరోజు చేసిన ఈరోజు జరిగించిన మా మీటింగ్ బట్టి స్తోత్ర. మా సహవాసాన్ని పెంపొందించండి. ఆత్మీయంగా భౌతికంగా ప్రభా మరి సహవాసం కలిగి మీలో నివసించే బిడ్డలుగా మమ్మల్ని చేయవలసి మనవి చేస్తూ మా ప్రార్థన దేవా మీకు ఎంతో స్తోత్రములు చెల్లిస్తూ పలు ఇరువురి విషయంలో కూడా మీ పరిపూర్ణ చిత్తాన్ని నెరవేర్చినందుకు మీకు వందనాస్తులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కృతజ్ఞత మీ దాసులు ప్రభా మరి ఏదర్శనం కూడా సురక్షణ తీసుకొచ్చారు. వాళ్ళ చిన్నాయన కూడా సురక్షణ తీసుకొచ్చారు. మీకు స్తోత్రాలు. మరి తిరిగి వెళ్ళే పర్యంతం కూడా మీరు తోడై ఉండండి. ఈ యొక్క బరువు బాధ్యతల్లో అన్నిటిలో కూడా మీరు తోడై ఉండవలసి మనవి చేసుకుంటున్నాం. మీ కృపను కోరుకుంటున్నాం. కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్. చూడండి,
సరే సరే.
ఫోటో తీసుకుంటాం. చిన్నమ్మ అక్కడ నిల్చోండి. చిన్నాయన మీరు పాప బిడ్డ కాదు, ప్రాణం చేస్తే అన్నకు ప్రాణం చేయండి. అన్న ఆత్మ.